Revanth Reddy kcr గారు harish rao సిద్దిపేటకి ఏం చేసిండ్రు అని అడుగుతున్నాడు. నేను అడుగుతున్నా, ఏం చేయలేదో చెప్పు, నువ్వు ఏం చేయలేదో చెప్పు ఫస్ట్ నాకు. సిద్దిపేటను జిల్లా చేసిండ్రు kcr, సిద్దిపేటకు రైలు తెచ్చింది బీఆర్ఎస్, సిద్దిపేటకు గోదావరి నీళ్లు తెచ్చింది బీఆర్ఎస్, సిద్దిపేటకు పోలీస్ కమిషనరేట్ తెచ్చింది బీఆర్ఎస్, సిద్దిపేటకు medical college, nursing college, pharmacy college, P G college, ఎన్నో విద్యాలయాలను తెచ్చింది బీఆర్ఎస్, సిద్దిపేటకు IT hub తెచ్చింది బీఆర్ఎస్. ఇట్లా చెప్పుకుంటూ పోతే రేపు పొద్దుగాడి దాకా చెప్పొచ్చు. అరే సిద్దిపేట రైతు బజార్ను, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ను ఎన్ని ఊర్లలో వచ్చి చూసిపోయినరు, ఇది ఎంత బాగుంది, ఇట్లాంటి మా ఊర్లలో కట్టుకుంటామని ఎన్ని పట్టణాల నుంచి, ఎన్ని జిల్లాల నుంచి ఎంతమంది వచ్చి చూసిపోయినరు. ఇది లోకానికి తెలియదా? ఇక సిద్దిపేట అభివృద్ధి కాలేదని నా పచ్చి అబద్ధాలు మాట్లాడితే జనం నమ్మాలా? అన్నింటికంటే మించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది కూడా సిద్దిపేట కదా. తెలంగాణ ఉద్యమానికి kcr బయలుదేరితే ఆశీర్వదించి ఆనాటి సీమాంధ్ర శక్తులను ఎన్ని కుట్రలు చేసినా వాటిని తిప్పికొట్టి kcr ను అందించింది సిద్దిపేట. అక్కడి నుంచే తెలంగాణ వచ్చింది. ఇవాళ తెలంగాణ రావడానికి కారణం kcr, తెలంగాణ రావడానికి కారణం మన సిద్దిపేట. సిద్దిపేట ప్రజల చైతన్యమే ఇవాళ తెలంగాణ పార్టీని పుట్టించింది. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందంటే కూడా అది సిద్దిపేట పుణ్యమే. సిద్దిపేట లేకుంటే తెలంగాణ ఉద్యమం లేదు, తెలంగాణ ఉద్యమమే లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రమే లేదు. తెలంగాణ రాష్ట్రమే లేకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు. గదే చంద్రబాబు నాయుడు అడుగులకు మడుగులు ఒత్తుకుంటా ఆంధ్రలో మోచేతి నీళ్లు దాక్కుంటా బతుకుతుండైన. ఇవాళ సిద్దిపేటకు kcr కు రేవంత్ రెడ్డి రుణపడి ఉండాలి. సిద్దిపేట లేని kcr లేడు, kcr లేని సిద్దిపేట లేదు. జీవితాంతమైన రుణపడి ఉండాలి. ఆయన వల్లనే ఇవాళ తెలంగాణ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి మతిమరుపు వ్యాధి కూడా ఉన్నట్టున్నది. ఎందుకంటే గత పదేళ్ళు ఏం మాట్లాడిండినా ఇదే రేవంత్ రెడ్డి గారు, అభివృద్ధి అంతా మెదక్ జిల్లాకేనా, మొత్తం మెదక్ జిల్లానే అభివృద్ధి జరుగుతుందని కొన్ని వందల సార్లు మాట్లాడిండు, ప్రశ్నించిండు. ఇప్పుడేమో అభివృద్ధి జరగలేదు అంటాడు. మరి ఏది నిజం? నిన్నటిదాకా అభివృద్ధి అంతా మెదక్ జిల్లాకే అని కొన్ని వందల సార్లు నువ్వు ప్రశ్నించింది నిజమా? ఇవాళ అభివృద్ధి జరగలేదని నిన్న ఈ చౌరస్తాలో మాట్లాడింది నిజమా? ఏది నిజం? నువ్వు మొన్నటిదాకా మాట్లాడింది మర్చిపోయినట్టు, కొంత మతిమరుపు వ్యాధి ఉన్నట్టుంది. అందుకే ఇప్పుడు అభివృద్ధి జరగలేదని మళ్ళీ కొత్త పాట పాడుతున్నావు.
రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను తర్వాత సిద్దిపేటకు వస్తా అన్నాడు. నేను స్వాగతిస్తున్నా ఆయన వ్యాఖ్యల్ని. నేను చేసిన ఛాలెంజ్ను స్వీకరించమని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నా, నువ్వు స్వీకరించలే ఇప్పటిదాకా, ఉత్త సొల్లు మాట్లాడుతున్నావు. నేను సంగారెడ్డిలో ఛాలెంజ్ చేసినప్పటి నుంచి ఒకటే స్టాండ్ మాట్లాడుతున్నా. నేను ఏ వీడియో క్లిప్పింగ్ చూసినా, పబ్లిక్ మీటింగ్ స్పీచ్ చూసినా, నా ప్రెస్ మీట్ చూసినా, I'm on the same line. ఇప్పుడు కూడా నేను స్వాగతిస్తున్నా. నాకేం ఎమ్మెల్యే పదవి కంటే నాకు పెద్ద నీలాగా పదవుల కోసం పార్టీలు మార్చుడు, పదవుల కోసం అబద్ధాలాడుడు, పదవుల కోసం విలువలు లేని చిల్లర రాజకీయాలు చేయడం నాకు అలవాటు లేదు. ఎథిక్స్ తో కూడినటువంటి, విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయడమే నాకు అలవాటు. ఈ రోజు కూడా నేను నా స్టాండ్ మీద నిలబడతా. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను స్వాగతిస్తున్నా, ఆహ్వానిస్తున్నా. I repeat my stand. వంద రోజుల్లో బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి, రెండు లక్షల రుణమాఫీ చేయండి, నేనే నీకు శాలువ కప్తా, నేనే నిన్ను స్వాగతిస్తా సిద్దిపేటకు, నా రాజీనామా ఆమోదించుకుంటా. నాకు ఎమ్మెల్యే పదవి కంటే కూడా నా ప్రజలకు మేలు జరగడమే నాకు సంతోషం. తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందమే నా ఆనందం. ఒక వ్యక్తిగా నా పదవి కంటే కోట్లాది మంది ప్రజలకు మేలు జరిగితే అంతకంటే గొప్ప ఆనందం నాకు ఇంకోటి ఉండదు. ఎవరైనా ఒక చెక్ ఇచ్చినప్పుడు చెక్ బౌన్స్ అయితే ఏముంటది చట్ట ప్రకారంగా? చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుంది. ఇవాళ వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన మీ బాండ్ పేపర్ బౌన్స్ అయింది, ఇవాళ మీకు శిక్ష పడాలి. సరే, ఇప్పటికైనా చెంపలేసుకొని క్షమాపణ చెప్పి పంద్రా ఆగస్టు అని కొత్తగా మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినావు కదా, ఆ పంద్రా ఆగస్టుకైనా ఆరు గ్యారంటీలు రుణమాఫీ చేస్తానని స్పష్టంగా చెప్పు. దానికి నువ్వు సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేసి రుణమాఫీని పంద్రా ఆగస్టులోగా చేస్తే నేను స్వచ్ఛందంగా స్పీకర్ గారి దగ్గరికి వెళ్లి స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా ఇచ్చి ఆమోదించుకోవడానికి సిద్ధం. I stand by my word. మళ్ళా ఎన్నికల్లో పోటీ కూడా చేయను. నువ్వు సిద్ధమా రాజీనామాకు? ఒకవేళ చేయకపోతే కొడంగల్ చౌరస్తాలో నువ్వు రాజ ముక్కు నేలకు రాస్తావా అని నేను అడుగుతా ఉన్నా. నేను మొన్న చెప్పినా మళ్ళీ ఇవాళ చెప్తున్నా, మీరు అపాయింట్ చేసిన press academy chairman Srinivas Reddy గారికి నేను రాజీనామా పంపిస్తా, మీరు పంపించండి. ఆరు గ్యారంటీలు రుణమాఫీ పంద్రా ఆగస్టులోగా నువ్వు చేస్తే నేను ఆమోదించుకుంటా, చెయ్యకపోతే నువ్వు ఆమోదించుకోవడానికి సిద్ధమా? నేను సూటిగా అడుగుతున్నా, డొంక తిరుగుడొద్దు, డొల్ల మాటలొద్దు, చిల్లర రాజకీయాలొద్దు.
స్ట్రైట్ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. కాళ్ళల్లో మొక్కారు, చేతులల్లో పట్టుకున్నారు. ఇలా వంద రోజులు దాటిపోయింది. సరే, ఇప్పుడు నువ్వు నయా నాటకం పెట్టినావు, దేవుడి మీద ఒట్లు. ఆనే ఆనాడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడు అన్ని గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రామిసరీ నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడేమో గాడ్ ప్రామిసులు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి, గండం ఎక్కడానికి నయా నాటకాన్ని తెరలేపారు. ఈ ప్రామిసరీ నోట్లు ఎందుకు, ఈ గాడ్ ప్రామిస్లు ఎందుకు? డైరెక్ట్ గా మనమే మాట్లాడదాం. పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు రుణమాఫీ చేస్తావా చేయవా? అయితే నేను రాజీనామా చేస్తా, లేదంటే నువ్వు చేయి అంటున్నా. కుల్లం కుల్లా ఊకే దేవుణ్ణి ఎందుకు ఇలా మధ్యలో? ఒకలేమో దేవుణ్ణి చూపించి ఓట్లు అడుగుతారు, ఇంకోలేమో దేవుని మీద ఒట్టు పెట్టి ఓట్లు అడుగుతున్నారు. ఇదేం నాటకాలు? ప్రజలకు మేలు జరగడం కన్నా నా ఎమ్మెల్యే పదవేం నాకు ముఖ్యం కాదు. ఇప్పటికైనా మీరు సిద్ధమైతే press academy chairman Srinivas Reddy గారికి మీ రాజీనామా లేఖ పంపండి. మీరు పంపిన పది నిమిషాల్లో నేను పంపిస్తాను.